తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు నామ సంకీర్తనాచార్యులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కొడకండ్ల RADAKRISHNA SHARMA గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, ఇక సోమవారం అసలు ఆ రోజు ఏమి చేయాలి, ఏ దైవనామస్మరణ చేయాలి, ఎలా ఉండాలి, శాస్త్రం ఏం చెబుతోంది సోమవారం గురించి?
సోమవారానికి మామూలుగా ఇంతకుముందు సూర్యుని ఒక గ్రహంగా భావిస్తే ఆదిత్యాయచ సోమాయ మంగళాయ బుధాయచ అనే భావనలో చెప్తున్నప్పుడు సోమవారము ప్రశాంతమైనటువంటి ఒక రోజు అని చెప్పారు. అంటే చంద్రుడి యొక్క కళలు, ఇంతకుముందు సూర్యుడు చంద్రుడి యొక్క కళలు మనకు పడుతుండాలి. సాయంకాలం వేళ పౌర్ణమి చంద్రుడు ఎలాగ ఉంటాడో ఆయన యొక్క కళల ద్వారా మనలో తేజస్సు వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. అటువంటి చంద్రుడి యొక్క స్తోత్రం కానీ చేసుకొని ముఖ్యంగా సోమవారము ప్రధానంగా శంకరుడిగా చెప్పబడ్డారు.
శివయ్య,
ఆయన పేరు సోమేశ్వరుడు అని కూడా అంటారు. సోమవారానికి అధిపతిగా భగవంతుడు ఆ యొక్క పరమేశ్వరుడు అనేక రూపాల్లో, ఒక దగ్గర కాశీలో విశ్వనాథుడిగా, ఇంకో చోట ఆయన మల్లికార్జునుడిగా, అనేక ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఉద్భవమైనటువంటి ఆయన పరమేశ్వరుడి యొక్క స్తోత్రం చేయడం ద్వారా పరమేశ్వరుడు అంటేనే ఐశ్వర్యం.
చంద్రశేఖర్.
మామూలుగా ఈశ్వర అంటే ఐశ్వర్యం. ఎటువంటి ఐశ్వర్యాన్ని? శాశ్వతంగా ఉండేటువంటి ఐశ్వర్యాన్ని, బుద్ధితో జ్ఞానంతో కూడినటువంటి ఐశ్వర్యాన్ని ఆ పరమేశ్వరుడు సాంబ సదాశివుడు మనకిస్తాడని. అలాగే శంకరుడు ఆరోగ్య ప్రదాత కూడా, మృత్యుంజయుడు అంటారు కదా, అటువంటి ఏదైనా వ్యాధులుంటే కూడా రుద్రము అని ఉంటుంది.
ఆయనే
రుద్రంలో నమకము, చమకము.
చమకం.
నమకం అంటే నమస్కార ప్రధానంగా, నమస్తే రుద్రమణ్యవ అంటే హే శంకరానికి నమస్కారం చేస్తున్నాను. అలాగే చమకము, చకారంతో ప్రధానంగా చమకమని, ఈ నమక చమకాలతో కూడినటువంటి ఆ రుద్రాన్ని వినడం ద్వారా, అది కూడా నాకు వస్తుంది నేను చెప్పడానికి లేదు, అది వేద మంత్రాలు కనుక అది పెద్దవాళ్ల ద్వారా పండితుల ద్వారా వింటూ ఉండాలి. అప్పుడు మనకు దాని యొక్క ఫలితం వస్తుంది. ఆ విధంగా శంకరుణ్ణి సేవించడం, శంకర స్తోత్రాలు అనేకమైనటువంటి స్తోత్రాలు ఉన్నాయి. పంచాక్షర స్తోత్రము, నాగేంద్రహారాయ, అనేక నమశివాయ అనేటువంటి యొక్క మంత్రం అది. అయినా సరే అది ఓంకార బీజం చేర్చకుండా నమశివాయ అని చెబితే అందరం చేయొచ్చు. ఆ నమశివ పంచాక్షర 5 అక్షరాలుగా ఉన్నటువంటివి. అలాగే ఆదిశంకరులు అనేక స్తోత్రాలు చేశారు శంకరుని గురించి. అందులో శివ పంచాక్షర నక్షత్రమాల స్తోత్రం అని ఉంటుంది.
ఎన్నో ఉన్నాయి.
శ్రీమదాత్మనే గుణైక సింధవే నమశివాయ. హే పరమేశ్వరుని యొక్క, ఆ పరమేశ్వరుడి యొక్క మొత్తం ఆయన యొక్క వైభవాన్ని కీర్తిస్తూ 108 పాదములుగా శివ పంచాక్షర నక్షత్రమాల స్తోత్రాన్ని చేశారు. అటువంటి స్తోత్రాలు. తర్వాత శివుడి గురించి మహాదేవ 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 శంభో మహాదేవ అంటూ చెప్పాలట. అంటే మహాదేవ అని ఒకవేళ వారణాసి క్షేత్రంలో మహాదేవ అని ఒక్కసారి మనం పలికితే ఒక చిన్న శిశువు ఊయల్లో పడుకొని ఏడుస్తూ ఉంటే అమ్మ గబుక్కున వంట చేస్తున్నా అత్యంతరమైన తను భోజనం చేస్తున్నా వదిలిపెట్టి వచ్చేస్తుంది.
వెంటనే
అలాగే ఒక చిన్న దూడ, ఆవు దూడ అక్కడేదో ఇబ్బంది పడేది, అంబా అంటే ఆవు మేత మేస్తూ భయంకరమైన ఆకలి ఉన్నా కూడా వదిలిపెట్టుకొని వచ్చేస్తుంది. అలాగే కాశీ క్షేత్రంలో అయినా ఎక్కడైనా మహాదేవ అని ఒకసారి అంటే పరమేశ్వరుడు పరిగెత్తుకొని వచ్చేస్తారట. అందుగురించే నామ సంకీర్తనలో నేను ఎక్కడ చేసినా కూడా ఈ స్వామివారి స్తోత్రం సులభంగా ఉంటుందని శంభో మహాదేవ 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 నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ్.
ఆ మహాదేవ అనేటువంటి శబ్దానికి అటువంటిది ఉంటుందని కాశీలో వారణాసిలో ఎవరు మహాదేవ్ అంటారు, వాళ్ళు పొల్లక్షరంగా పలుకుతారు. దేవ అని కూడా మహాదేవ్, ఎవరిని చూసినా మహాదేవ్, అమ్మవారిని చూసినా అమ్మని చూసినా చిన్నపాలు చూసినా మహాదేవ్ మహాదేవ్.
దేవ్ అందరూ
అది చాలా గొప్ప మాట. తద్వారా మనలో వేరేటువంటి అభిప్రాయాలు కలగవు. అక్కడ చిన్నవాళ్ళు, రిక్షా దొక్కేవాళ్ళు, మా అడుక్కు తినేవాళ్ళైనా కూడా ఒక పెద్ద ధనికుడు వచ్చిన మహాదేవ్ అంటారు, మహాదేవ రూపంగా చూస్తారు.
అందరినీ.
అటువంటిది సోమవారం రోజు శంకరుని ప్రార్థన చేయడం ద్వారా ఏ పెద్ద పెద్ద స్తోత్రాలు రాకపోయినా వినడానికి అనేక సౌలభ్యాలు ఉన్నాయి ప్రస్తుతం.
అవును.
గురువు ద్వారా నేర్చుకోవచ్చు. ఏం లేకపోయినా మహాదేవ 4 అక్షరాలు, నమశివాయ 5 అక్షరాలు ఇది చేస్తే పరమేశ్వరుడికి అనుగ్రహము అద్భుతంగా ఉంటుంది, మన జీవన విధానమే గొప్పగా ఉంటుందని మన మహాత్ములందరూ కూడా మనకు చెప్పారు.
మహాదేవ. సోమవారం ఈ విధంగా ఉండాలి. చక్కగా వివరించారండి, ధన్యవాదాలు. గురుగారు. ఇక సోమవారం అసలు ఆ రోజు ఏమి చేయాలి, ఏ దైవనామస్మరణ చేయాలి, ఎలా ఉండాలి, శాస్త్రం ఏం చెబుతోంది సోమవారం గురించి?
సోమవారానికి మామూలుగా ఇంతకుముందు సూర్యుని ఒక గ్రహంగా భావిస్తే ఆదిత్యాయచ సోమాయ మంగళాయ బుధాయచ అనే భావనలో చెప్తున్నప్పుడు సోమవారము ప్రశాంతమైనటువంటి ఒక రోజు అని చెప్పారు. అంటే చంద్రుడి యొక్క కళలు, ఇంతకుముందు సూర్యుడు చంద్రుడి యొక్క కళలు మనకు పడుతుండాలి. సాయంకాలం వేళ పౌర్ణమి చంద్రుడు ఎలాగ ఉంటాడో ఆయన యొక్క కళల ద్వారా మనలో తేజస్సు వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. అటువంటి చంద్రుడి యొక్క స్తోత్రం కానీ చేసుకొని ముఖ్యంగా సోమవారము ప్రధానంగా శంకరుడిగా చెప్పబడ్డారు.
శివయ్య.
ఆయన పేరు సోమేశ్వరుడు అని కూడా అంటారు. సోమవారానికి అధిపతిగా భగవంతుడు ఆ యొక్క పరమేశ్వరుడు అనేక రూపాల్లో, ఒక దగ్గర కాశీలో విశ్వనాథుడిగా, ఇంకో చోట ఆయన మల్లికార్జునుడిగా, అనేక ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఉద్భవమైనటువంటి ఆయన పరమేశ్వరుడి యొక్క స్తోత్రం చేయడం ద్వారా, పరమేశ్వరుడు అంటేనే ఐశ్వర్యం.
చంద్రశేఖర్.
మామూలుగా ఈశ్వర అంటే ఐశ్వర్యం. ఎటువంటి ఐశ్వర్యాన్ని? శాశ్వతంగా ఉండేటువంటి ఐశ్వర్యాన్ని, బుద్ధితో జ్ఞానంతో కూడినటువంటి ఐశ్వర్యాన్ని ఆ పరమేశ్వరుడు సాంబ సదాశివుడు మనకిస్తాడని. అలాగే శంకరుడు ఆరోగ్య ప్రదాత కూడా, మృత్యుంజయుడు అంటారు కదా, అటువంటి ఏదైనా వ్యాధులుంటే కూడా రుద్రము అని ఉంటుంది.
ఆయనే.
రుద్రంలో నమకము, చమకము.
చమకం.
నమకం అంటే నమస్కార ప్రధానంగా నమస్తే రుద్రమణ్యవ అంటే హే శంకరానికి నమస్కారం చేస్తున్నాను. అలాగే చమకము, చకారంతో ప్రధానంగా చమకమని, ఈ నమక చమకాలతో కూడినటువంటి ఆ రుద్రాన్ని వినడం ద్వారా, అది కూడా నాకు వస్తుంది నేను చెప్పడానికి లేదు, అది వేద మంత్రాలు కనుక అది పెద్దవాళ్ల ద్వారా పండితుల ద్వారా వింటూ ఉండాలి. అప్పుడు మనకు దాని యొక్క ఫలితం వస్తుంది. ఆ విధంగా శంకరుణ్ణి సేవించడం, శంకర స్తోత్రాలు అనేకమైనటువంటి స్తోత్రాలు ఉన్నాయి. పంచాక్షర స్తోత్రము, నాగేంద్రహారాయ, అనేక నమశివాయ అనేటువంటి యొక్క మంత్రం అది. అయినా సరే అది ఓంకార బీజం చేర్చకుండా నమశివాయ అని చెబితే అందరం చేయొచ్చు. ఆ నమశివ పంచాక్షర 5 అక్షరాలుగా ఉన్నటువంటివి. అలాగే ఆదిశంకరులు అనేక స్తోత్రాలు చేశారు శంకరుని గురించి. అందులో శివ పంచాక్షర నక్షత్రమాల స్తోత్రం అని ఉంటుంది.
ఎన్నో ఉన్నాయి.
శ్రీమదాత్మనే గుణైక సింధవే నమశివాయ. హే పరమేశ్వరుని యొక్క, ఆ పరమేశ్వరుడి యొక్క మొత్తం ఆయన యొక్క వైభవాన్ని కీర్తిస్తూ 108 పాదములుగా శివ పంచాక్షర నక్షత్రమాల స్తోత్రాన్ని చేశారు. అటువంటి స్తోత్రాలు. తర్వాత శివుడి గురించి మహాదేవ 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 శంభో మహాదేవ అంటూ చెప్పాలట. అంటే మహాదేవ అని ఒకవేళ వారణాసి క్షేత్రంలో మహాదేవ అని ఒక్కసారి మనం పలికితే ఒక చిన్న శిశువు ఊయల్లో పడుకొని ఏడుస్తూ ఉంటే అమ్మ గబుక్కున వంట చేస్తున్నా అత్యంతరమైన తను భోజనం చేస్తున్నా వదిలిపెట్టి వచ్చేస్తుంది.
వెంటనే.
అలాగే ఒక చిన్న దూడ, ఆవు దూడ అక్కడేదో ఇబ్బంది పడేది, అంబా అంటే ఆవు మేత మేస్తూ భయంకరమైన ఆకలి ఉన్నా కూడా వదిలిపెట్టుకొని వచ్చేస్తుంది. అలాగే కాశీక్షేత్రంలో అయినా ఎక్కడైనా మహాదేవ అని ఒకసారి అంటే పరమేశ్వరుడు పరిగెత్తుకొని వచ్చేస్తారట. అందుగురించే నామ సంకీర్తనలో నేను ఎక్కడ చేసినా కూడా ఈ స్వామివారి స్తోత్రం సులభంగా ఉంటుందని శంభో మహాదేవ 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 నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ్.
ఆ మహాదేవ అనేటువంటి శబ్దానికి అటువంటిది ఉంటుందని కాశీలో వారణాసిలో ఎవరు మహాదేవ్ అంటారు, వాళ్ళు పొల్లక్షరంగా పలుకుతారు. దేవ అని కూడా మహాదేవ్, ఎవరిని చూసినా మహాదేవ్, అమ్మవారిని చూసినా అమ్మని చూసినా చిన్నపాలు చూసినా మహాదేవ్ మహాదేవ్.
దేవ్. అందరూ.
అది చాలా గొప్ప మాట.
తద్వారా మనలో వేరేటువంటి అభిప్రాయాలు కలగవు. అక్కడ చిన్నవాళ్ళు, రిక్షా దొక్కేవాళ్ళు, మా అడుక్కు తినేవాళ్ళైనా కూడా ఒక పెద్ద ధనికుడు వచ్చిన మహాదేవ్ అంటారు, మహాదేవ రూపంగా చూస్తారు.
అందరినీ.
అటువంటిది సోమవారం రోజు శంకరుని ప్రార్థన చేయడం ద్వారా ఏ పెద్ద పెద్ద స్తోత్రాలు రాకపోయినా వినడానికి అనేక సౌలభ్యాలు ఉన్నాయి ప్రస్తుతం.
అవును.
గురువు ద్వారా నేర్చుకోవచ్చు. ఏం లేకపోయినా మహాదేవ 4 అక్షరాలు, నమశివాయ 5 అక్షరాలు ఇది చేస్తే పరమేశ్వరుడికి అనుగ్రహము అద్భుతంగా ఉంటుంది, మన జీవన విధానమే గొప్పగా ఉంటుందని మన మహాత్ములందరూ కూడా మనకు చెప్పారు.
మహాదేవ. సోమవారం ఈ విధంగా ఉండాలి. చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
నమస్కారం.